Welcome to New TV Telugu. Anil Ravipudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రం మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తున్న భారీ మల్టీ స్టారర్ మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా నుంచి చిత్ర బృందం ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం నుంచి ఓ మాస్ సాంగ్ ను విడుదల చేసేందుకు ముహూర్తం ఖరారు చేసింది. మెగా విక్టరీ మాస్ సాంగ్ పేరుతో రానున్న ఈ పాటను డిసెంబర్ 30న విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది.
ఇద్దరు అగ్ర హీరోలు కలిసి స్టెప్పులేయనున్న ఈ పాటపై భారీ అంచనాలు నెలకొన్నాయి. స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తనదైన మార్క్ ఎంటర్టైన్మెంట్ తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో నయనతార, క్యాథరిన్ థెరిసా కథానాయకులుగా నటిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. Shine Screens, Gold Box Entertainment సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ఈ చిత్రాన్ని జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో గ్రాండ్ గా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.